హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరి దగ్గర అయితే బంగారం ఉంటుందో సో వాళ్ళ కోసం మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ ప్రొసీజర్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి ఈ స్కీమ్. అందుకే స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ స్కీమ్ని అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ స్కీమ్ యొక్క నేమ్ వచ్చేసి గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్. సో ప్రీవియస్గా మనకు gold deposit scheme, gold metal loan scheme ఈ రెండు స్కీమ్లకు బదులుగా మనకు ఈ గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్లో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ స్కీమ్లో మనం అప్లై చేసుకోవాలి అంటే మినిమం టెన్ గ్రామ్స్ గోల్డ్ ఉన్నా సరిపోతుందండి. డిపాజిట్ అయితే చేయొచ్చు, మ్యాక్సిమం మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. సో ఇందులో మనము గోల్డ్ అనేది డిపాజిట్ చేసి మనం మంచి ఇంట్రెస్ట్తో పాటు అమౌంట్ అయితే పొందొచ్చు. అంతేకాకుండా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎవరి దగ్గర అయితే గోల్డ్ ఎక్కువగా ఉండి వాళ్ళు సేఫ్గా వాళ్ళ యొక్క గోల్డ్ని పెట్టుకోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకు చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇన్ కేస్ కొంచెం తక్కువ గోల్డ్ ఉన్నా కూడా వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన గోల్డ్ అయితే సేఫ్గా ఉండాలి అంటే ఈ స్కీమ్లో అయితే మనము జాయిన్ అయ్యి మనమైతే ఈ స్కీమ్లో డిపాజిట్ చేసుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనం ఎక్కడైనా బ్యాంకుకి వెళ్ళేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మెచ్యూరిటీ తర్వాత మన గోల్డ్ దాని వాల్యూ పైన వడ్డీ ఎంతైతే ఉంటుందో కంప్లీట్గా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో చాలామంది చూసుకున్నట్లయితే మన గోల్డ్ సేఫ్గా ఉండాలని బ్యాంక్స్లో కానివ్వండి, లాకర్స్లో కానివ్వండి, ఇంట్లో కానీ దాచిపెడుతూ ఉంటారు కదా. సో ఇలా చేసినట్లయితే మనకు దానిపైన ఎలాంటి ఇంట్రెస్ట్ కానివ్వండి, వాల్యూ అయితే పెరగదు. ఇన్ కేస్ మనం బ్యాంక్ లాకర్స్లో పెట్టుకున్నా కూడా దానికి మనం ఛార్జెస్ కూడా పే చేయాల్సి వస్తుంది. సో మన అమౌంట్ అయితే పోతూ ఉంటుంది. అదే మనం ఈ స్కీమ్లో మనం అందులో పెట్టినట్టయితే మన గోల్డ్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా దీనిపైన మనకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఈ స్కీమ్లో ఉందండి. ఇదైతే మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో మనకి ఏదైతే గోల్డ్ డిపాజిట్ చేస్తామో ఆ డిపాజిట్లకి మనకు అమౌంట్ పెరిగినా కూడా మనకు వచ్చేసి దానికి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. సో వాటికి వచ్చే వడ్డీ ఏదైతే ఉంటుందో ఆ వాటికి వచ్చే వడ్డీ పైన కూడా ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో చాలా మంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ స్కీమ్లో. మినిమం టెన్ గ్రామ్స్తో అయితే చేసుకోవచ్చు, మ్యాక్సిమం ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఏంటంటే మన దగ్గర చైన్స్ అట్లాంటి ఆభరణాలు ఉంటాయి కదా, సో అట్లాంటివి కాకుండా గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్స్ అట్లా ఉన్నా కూడా డిపాజిట్ చేసినా మనకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. బట్ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, మనం కానీ గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్స్ ఇస్తే చాలా బెటర్గా ఉంటుంది. అవి కాకుండా మనం ఏదైనా ఆర్నమెంట్ లాగా మనం ఇచ్చినట్టయితే మళ్ళీ మనం మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకి గోల్డ్ కాయిన్స్ లాగానో గోల్డ్ బిస్కెట్స్ లాగానో మనకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఆర్నమెంట్ లైక్ గాజులు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, అట్లాంటివి ఇచ్చిన తర్వాత మెచ్యూరిటీ పీరియడ్ అయినాక మనకు సేమ్ అయితే రాదండి. ఎంతైతే మనం గోల్డ్ పెడుతున్నామో అంత వాల్యూకి సంబంధించిన గోల్డ్ కాయిన్స్ కానివ్వండి, గోల్డ్ బిస్కెట్స్ కానివ్వండి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందుట్లో చూసుకుంటే టూ టైప్స్ అయితే ఉంటాయండి. So medium term government deposit ఉంటుంది అండ్ లాంగ్ టర్మ్ కూడా ఉంటుంది. మీడియం టర్మ్లో చూసుకుంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ అయితే టర్మ్ పీరియడ్ ఉంటుంది. ఇందుట్లో మనకు two point two five percent per annum అయితే ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. లాక్ ఇన్ పీరియడ్ కూడా త్రీ ఇయర్స్ అయితే ఉంటుందండి. సో త్రీ ఇయర్స్ వరకు మనం గోల్డ్ అయితే తీసుకోలేము. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ అయితే తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే long term government deposit scheme అండి. ఇది మనకు పీరియడ్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దీంట్లో ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే two point five percent per annum అయితే ఉంటుంది. సో మనం ఎంత లాంగ్ టర్మ్ పెట్టుకుంటే అంత ఇంట్రెస్ట్ అనేది మనకి ఎక్కువగా వస్తుంది. ఇందుట్లో lock in period five years అయితే ఉంటుందండి. సో ఫైవ్ ఇయర్స్ వరకు మనం గోల్డ్ అయితే తీసుకోలేము. బట్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అయితే మనకు తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. సో మీడియం టర్మ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీడియం టర్మ్ పెట్టుకోవచ్చు, లాంగ్ టర్మ్ పెట్టుకోవచ్చు. సో మినిమం టెన్ గ్రామ్స్ ఉన్నా కూడా మనకు సరిపోతుందండి. సో మన గోల్డ్ అనేది ఇంట్లో పెట్టుకున్న, బ్యాంక్ లాకర్స్లో పెట్టుకున్న దానికి వాల్యూ కూడా ఉండదు అండ్ సేఫ్ కూడా ఉండాలి అనుకుంటే ఈ స్కీమ్లో పెట్టుకోండి. సో ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, మన గోల్డ్ కూడా మనకు వచ్చేస్తుంది టర్మ్ పీరియడ్ అయిపోయిన తర్వాత. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి కాబట్టి ఎవరైనా కూడా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్కీమ్లో చేసుకోండి. సో డెఫినెట్లీ చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ గురించి మీరు ఏ బ్యాంక్లోకి వెళ్ళేసి అప్లై చేసినా కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తారు. సో ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారు. సో this is information అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Because gold అనేది చాలా మంది దగ్గర ఉంటుంది కాబట్టి సో ఆ గోల్డ్ పైన మనకి ఎంతో కొంత ఇంట్రెస్ట్ కానివ్వండి, అమౌంట్ అయితే అర్న్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి సో ఈ స్కీమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. So thank you once again. Bye అండి.